కానిస్టేబుల్ బాడీ బిల్డర్ పోటీల్లో గెలుపొందడం చాలా సంతోషంగా ఉందని బాడీ బిల్డర్ అసోసియేషన్ సభ్యులు యూనుస్ నూనె నగేష్ పేర్కొన్నారు. కడపలో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు బాడీ బిల్డర్ ఛాంపియన్షిప్ పోటీల్లో దేహదారుఢ్యం పోటీలలో గెలుపొందిన వేర్ఫెడ్ నానిని ఘనంగా సన్మానించారు. అనంతరం నానికి శుభాకాంక్షలు తెలియజేశారు. పోలీస్ కానిస్టేబుల్ అయినా కూడా దేహదారుఢ్యంలో నిలబడి తన సత్తాను చాటాడన్నారు. ప్రతి ఒక్కరూ కూడా పోలీస్ కానిస్టేబుల్ నానిని చూసి దేహదారుఢ్యాన్ని పెంపొందించుకోవాలన్నారు.
ఒకసారి మీ చేతి మీద తీసాను.